Komarambheem Asifabad జిల్లా పెంచికల్పేట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన PM శ్రీ నిధుల ద్వారా నిర్మించబోయే అదనపు తరగతి గదుల నిర్మాణానికి సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతో నియోజకవర్గంలోని వివిధ పాఠశాలల్లో అదనపు తరగతుల గదుల నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన తరుణంలో విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టాలని పిలుపునిచ్చారు.
ఇరవై ఏడు లక్షల రూపాయల నిధులతోటి ఏదైతే అదనపు గదులు, రెండు అదనపు గదుల నిర్మాణం చేపడుతున్నామో దానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది చేసిన ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపక గణం, విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇవాళ PM శ్రీ కింద ప్రధానమంత్రి నిధులు ఇస్తున్న ఈ పాఠశాలలకు నిధులు ఇస్తున్న సందర్భంగా ఇవాళ కాగజ్నగర్ టౌన్లో ఒక స్కూల్లో, ఈస్గాంలో ఒక స్కూల్లో, దాని తర్వాత పెంచికల్పేటలో హై స్కూల్ ప్రాంగణంలో, బాబాసాగర్ హై స్కూల్ ప్రాంగణంలో రెండు అదనపు తరగతుల నిర్మాణం మరియు ఇంకొక చోట అదనపు తరగతుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చింది. ఒక్కొక్క గది నిర్మాణానికి పదమూడున్నర లక్షల రూపాయలు కేటాయిస్తున్నాం. కాబట్టి త్వరితగతిన ఈ నిర్మాణాలు పూర్తి చేసుకొని, ఎందుకంటే.